హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. ఈ కర్రీ పుల్కాల్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. రైస్తో కూడా తినొచ్చు, కానీ పుల్కా చపాతీలోకి ఇంకా చాలా బాగుంటుంది. రాజ్మా రాజ్మా గింజలండి, ఇదిగోండి. ఇవి మనం రాత్రి నానపెట్టుకొని ఉదయం మనం వంట టైం కల్లా బాగా నానిపోతాయండి. రాత్రి నానబెట్టుకొని ఉదయం వండుకోవాలండి కూరలోని. ఇదిగోండి కావలసిన పదార్థములు: రాజ్మా గింజలు, రెండు వంకాయలు, నాలుగు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రాజ్మా గింజల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మనం కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. మనం అన్నీ కట్ చేసి పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిందండి. మనం కొద్దిగా మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటాలు, వంకాయలు వేసుకుందామండి. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగిపోయండి, టమాటాలు వేసుకుందాము. టమాటాలు వేసుకొని సరిపడా ఉప్పు వేసుకుందామండి, కూరకు సరిపడా కారము. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, కొంచెమే పడుతుంది కారం. చిటికెడు పసుపు వేసుకొని కలుపుకుందామండి. ఇదిగోండి రాజ్మా సీడ్స్ నేను ఇలాగా వేసి ఉంచుతానండి. మనం గాజు సీసాల్లో వేసుకోవడం వల్ల ఏ ఐటమ్ అయినా సరే, ఏవైనా సరే పాడవకుండా ఉంటాయండి. రాజ్మా కర్రీకి ఈ ఆకుపచ్చ వంకాయలు టేస్ట్గా ఉంటాయండి. టమాటాలు మగ్గిపోయాయండి. మనం ఇప్పుడు వంకాయలు, రాజ్మా గింజలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మనకి వంకాయలు టమాటాలు వేయడం వల్ల మనం చపాతీల్లో కానీ పుల్కాల్లో కానీ రైస్లో కానీ తినటానికి చాలా బాగుంటుందండి.
మీకు ఈ టమాటా పులుపు సరిపోలేదు అనుకుంటే కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. నేనైతే వేయట్లేదు, నాకు ఈ పులుపు సరిపోతుంది ఫ్రెండ్స్. నేను చపాతీలోకి వాటిలోకి ఈ కర్రీ చేస్తుంటానండి వారానికి రెండుసార్లు. ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. మన కుటుంబ ఆరోగ్యం మన స్త్రీ చేతిలోనే ఉందండి, ఇంటి ఇల్లాల చేతిలోనే ఉంది. మన ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ మంచి మంచి ఆహారం తినాలని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్, కాస్త మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందామండి. మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమాటాలు వంకాయలు అన్నీ మగ్గాయండి. మనం ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు చాలకపోతే మీరు వండే కూరని బట్టి ఇంకొంచెం వాటర్ వేసుకోండి, సరిపోతే అవసరం లేదండి. మన శరీర ఆరోగ్యానికి మంచి బలం అండి రాజ్మా గింజలు. ఫ్రెండ్స్, ఈ కర్రీ మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మంచి బలం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఫ్రెండ్స్, రాజ్మా వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇంకా ఎవరికైనా మసాలా కావాలి అనుకుంటే కొద్దిగా మసాలా పొడి వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే కర్రీ రెడీ. మీరు ట్రై చేయండి. ఓకే అండి, thank you.